ఫ్యాన్సీ బ్లౌజ్ తో సహా వస్తుంది చూడండి. ఎలాంటి అన్ని fancy fancy heavy heavy blouses ఉన్నాయి.
సాఫ్ట్ ఉందో, ప్యూర్ సాఫ్ట్ అండి.
ప్యూర్ సహా వస్తుంది.
వీవింగ్ లైన్స్ కూడా అయితే ఉన్నాయండి. పళ్ళు ఇట్లా వీవింగ్ లైన్స్, మంచి శారీ చూడండి ఎంత బాగుందో. ఓపెన్ బోర్డర్ టైప్ లో టూ సైడ్స్ కూడా చిన్న బోర్డర్స్ ఇచ్చారు, జరీ బోర్డర్స్.
ఎలాంటి టైప్ అండ్ సారీ ఫినిషింగ్ చూడొచ్చు మీరు ఎలా ఉంటది.
శారీ అంతా కూడా మిర్రర్ వర్క్ అండి, కట్ వర్క్ తోటి మిర్రర్ వర్క్ వచ్చేసి
చూస్తాను. అలా డిజిటల్ తో సహా ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
అండ్ ఇదంతా వీవింగ్ ఏనండి. చూడండి బ్యాక్ సైడ్ మొత్తం కూడా ఎంత బాగుందో, pure original soft item, zari lines మధ్యలో లీఫ్ ప్రింట్ అండి.
మీనా టైప్ లో వస్తుంది చూడండి.
శారీ మొత్తం ఒక్కసారి చూడొచ్చు ఎంత బాగుందో చూడండి. శారీ మొత్తం వీవింగ్ చెక్స్ కూడా వచ్చినాయి. శారీ మొత్తం కూడా మీకు ఇట్లా సిల్వర్ జరీ తోటి వీవింగ్ వచ్చేస్తుంది. అండ్ మొత్తం కూడా బోర్డర్ చూసుకుంటే cut work and big border. Blouse కూడా మంచి టిష్యూ బ్లౌజ్ ఇచ్చేసారు. హలో అండి, so once again welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం ఒక న్యూ Shop దగ్గర నుంచి న్యూ ఆఫర్స్ అయితే వచ్చేసానండి. చాలా మంచి జెన్యున్ wholesale Shop అన్నమాట. ఇక్కడ మీకు డైలీ వేర్ నుంచి పట్టు శారీస్ వరకు అన్ని కలెక్షన్స్ దొరికిపోతాయి. ఎక్స్క్లూజివ్ ఆఫర్స్ అయితే ఉండబోతున్నాయి. వీడియో అయితే అస్సలు మిస్ అవ్వకండి. మీకు మ్యారేజ్ సీజన్ లో పెట్టుబడికి ఎవరికైనా శారీస్ కావాలి అనుకున్నా, లేదు తక్కువ రేట్లో బిజినెస్ చేసుకునే వాళ్ళకి మంచి కలెక్షన్స్ కావాలి అనుకున్నా ఈ వీడియో అయితే అస్సలు మిస్ అవ్వకండి. అడ్రస్ వచ్చేసరికి మనకి మదీనాలోని God Gift Market first floor లో అయితే లొకేట్ అయి ఉంటుంది ALIYA TEXTILES. ఈ రోజు స్టార్టింగ్ మీకు బ్లౌజ్ పీసెస్ అండి. బ్లౌజ్ పీసెస్ అది కూడా మీకు హెవీ వర్క్ ఉన్నవైతే చూపిస్తారంట భయ్యా ఆఫర్ ప్రైస్ లో.
ఇప్పుడు ఫస్ట్ ఐటమ్ చూపిస్తున్నాం మేడం. ఎలాంటి టైప్ లో ఫ్యాన్సీ బ్లౌజ్ తో సహా వస్తుంది చూడండి. ఎలాంటి అన్ని fancy fancy heavy heavy blouses ఉన్నాయి అక్క చెల్లెలకి స్పెషల్ మ్యారేజ్ సీజన్ కోసం
చూడొచ్చండి. మొత్తం హ్యాండ్ వర్క్ ఉన్న బ్లౌజెస్ ఉన్నాయి, డిజిటల్ ప్రింట్ ఉన్నాయి.
చాలా డిజైన్స్, ఆల్ డిజైన్ మిక్స్ ఉంటది. ప్రతి బిల్ కి ఒక్కటే సెట్ వస్తుంది మన అక్క చెల్లెలకి చూడండి. ఆల్ డిజైన్స్ మిక్స్ వస్తుంది మన అక్క చెల్లెలకి.
ఎన్ని పీసెస్ వస్తాయి ఒక బండల్?
20 పీస్ మ్యాచింగ్ వస్తుంది
20 పీసెస్ అంటే మీరు 5,000 తీసుకున్నా, 10,000 తీసుకున్నా, 20,000 తీసుకున్నా ఒక బిల్ కి ఒక బండల్ మాత్రమే ఇస్తున్నారు. ఎందుకంటే అందరికి ఇవ్వాలి కదా. మరి ప్రైస్ ఎంతో చెప్పేసి
చాలా shocking cost madam, only 29 rupees.
చూసారండి, heavy work blouses just only 29 rupees కే ఇచ్చేస్తున్నారు.
జస్ట్ మాత్రం
ఈజీగా మీరు 100 రూపీస్ వరకు కూడా సేల్ చేసుకోవచ్చు ఇట్లాంటి హెవీ వర్క్ బ్లౌజెస్ అన్ని. సో ఫస్ట్ ఐటమ్ అయితే అదిరిపోయింది. నెక్స్ట్ ఏ ఐటమ్ చూద్దాం?
ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నాం మేడం. మన అక్క సింగిల్ కలర్ లో పెట్టడానికి చాలా మంచి ఐటమ్ ఉంటుంది మన అక్క చెల్లెలకి.
సింగిల్ కలరా?
మ్యారేజ్ సీజన్ కూడా ప్యూర్ సాఫ్ట్ తో సహా వస్తుంది, హెవీ బట్టతో సహా చూడండి.
ప్యూర్ క్రేప్ ఐటమ్ అండి.
ఎలాంటి వచ్చేసి మీకు పళ్ళు చూడండి, ఎలాంటి టైప్ లో పళ్ళు, ఎలాంటి సారీ డిజైన్ చూడొచ్చు. ఎట్లా
చూడండి ఎంత సాఫ్ట్ ఉందో, ప్యూర్ సాఫ్ట్ అండ్ మీకు ఇట్లా బ్లౌజ్ వస్తుంది అనమాట, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
తో సహా వస్తుంది.
ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ తీసుకోవచ్చు, ఎందుకంటే ఇది సింగిల్ కలర్
లిమిటెడ్ ఐటమ్ ఉంటుంది. మన అక్క చెల్లెలు వెంటనే చూసి వెంటనే షాప్ కి విజిట్ చేయండి. కాస్ట్ అయితే చాలా తక్కువ మేడం, ఓన్లీ 98 రూపీస్.
98.
98 రూపీస్.
GST కూడా ఏం లేదు కదా?
ఏం లేదు మేడం, ఎక్స్ట్రా చార్జెస్ ఏం లేదు మన అక్క చెల్లెలకి.
జస్ట్ శారీ కాస్ట్ కి పర్చేస్ చేసుకోవచ్చు.
ఓన్లీ 98 రూపీస్. ఇంకా తర్వాత నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా చూడండి. ఎలాంటి టైప్ లో కవర్ ప్యాకింగ్ తో సహా వస్తుంది. 10 10 పీస్ the matching వస్తుంది చూడండి. ఎలాంటి type item 10 10 piece the matching వస్తుంది.
10 10 pieces.
ఆల్ డిజైన్స్ వేరే వేరే వస్తుంది చూడండి. ఎలాంటి టైప్ లో
10 పీసెస్ లో డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ design, with blouse item.
different చాలా With blouse item ఉంటుంది, ఫ్రెష్ ఐటమ్ ఉంటుంది. కాస్ట్ అయితే చాలా తక్కువ మన అక్క చెల్లెలకి, ఓన్లీ 129 రూపీస్.
129 రూపాయలకి శారీ, పళ్ళు విత్ బ్లౌజ్ ఐటమ్ ఇచ్చేసిన అండి ఆఫర్ ప్రైస్ లో.
నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా ఇలాంటి టైప్ లో క్యాటలాగ్ బాక్స్ వెరైటీలో దీంట్లో కూడా డిజైన్స్ చాలా ఉన్నాయి.
బాక్స్ ఐటమ్.
మన అక్క చెల్లెలకి ఒక్కటే చూపిస్తున్నాం. మ్యారేజ్ సీజన్ కి చాలా మంచి మంచి ఐటమ్ ఉంటుంది చూడండి. మన అక్క చెల్లెలు చూసినా అంటే మంచిగా లాభం ఉంటుంది చూడండి. ఎలాంటి సారీ డిజైన్ చూడొచ్చు మీరు, ఎలా ఉంటది.
వీవింగ్ లైన్స్ కూడా అయితే ఉన్నాయండి. పళ్ళు ఇట్లా వీవింగ్ లైన్స్, మంచి ఫ్లవర్ ప్రింట్ కూడా వచ్చేసింది.
చాలా మంచి
కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుంది అనమాట.
ఎలాంటి
ఇవి catalogues items with box item చూడొచ్చు. ఎన్ని కలర్స్? 6.
6 కలర్ మ్యాచింగ్ వస్తుంది మేడం. చాలా మంచిగా ఐటమ్ ఉంటుంది. 350, 400 అలా తక్కువ రాదు. మన దగ్గర ఆఫర్ నడుస్తుంది ఓన్లీ 249 రూపీస్.
ఓన్లీ 249 రూపీస్ మాత్రమే.
49 రూపీస్ ఎలాంటి క్యాట్లాగ్ వెరైటీస్ ఉన్నాం మన అక్క చెల్లెలకి చూడండి. పెట్టే వాళ్ళకి చాలా మంచి. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నాం మేడం. ఎలాంటి టైప్ లో రికో జరీ ఐటమ్.
రీకో జరీ ఐటమ్ అసలు ఎంత బాగున్నాయి చూడండి కలర్స్.
జరీలో దీంట్లో చూడండి. దీంట్లో కూడా మన దగ్గర 10 డిజైన్స్ ఉన్నాయి మేడం. మేము వీడియోలో అయితే కొన్ని చూపిస్తున్నాం.
మొత్తం జరీ లైన్స్ అండి.
ప్యూర్ జరీతో సహా వస్తుంది చూడండి. ఎలాంటి
అండ్ బార్డర్ కూడా చూడొచ్చు, మంచి జరీ ఫినిషింగ్ తో ఉంది. అండ్ ఇందులో బ్లౌజ్ చూసుకున్నా కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. ఇందులో మీకు ఒక సెట్ లో వచ్చేసరికి 6 కలర్ కాంబినేషన్స్ వస్తాయంట. డిజైన్స్ కూడా ఉంటాయా?
డిజైన్ చెప్పాను కదా మేడం, 10 డిజైన్స్ ఉన్నాయి. వీడియోలో అయితే 2 డిజైన్ చూపిస్తున్నాను జస్ట్. మన అక్క చెల్లెలకి స్పెషల్ ఆఫర్ కోసం only just 265 rupees madam.
Only 265 rupees మాత్రమే.
Only 265 rupees. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నాం మేడం.
ఓకే,
ఎలాంటి టైప్లో సింగిల్ కలర్ పట్టులు చూడండి.
అచ్చా, సింగిల్ కలర్ పట్టు ఐటమ్ అండి.
సింగిల్ కలర్ పట్టులు జరీతో సహా చూడండి.
సో చూడొచ్చు, new colour, new design, new fabric కూడా చాలా సాఫ్ట్ ఉంది. అండ్ పళ్ళు చూసుకున్నా మనకి రిచ్ పళ్ళు వస్తుంది.
ఎలాంటి రిచ్గా పళ్ళు చూడండి, చాలా సూపర్గా లుక్ ఉంటుంది చూడండి.
పళ్ళుకి టజల్స్. శారీ చూడండి ఎంత బాగుందో, ఓపెన్ బోర్డర్ టైప్ లో బ్యూటిఫుల్ అండి.
ఎలాంటి టైప్లో
చాలా లైట్ వెయిట్ వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా మంచిగా కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇందులో సింగిల్ కలర్స్. మరి పట్టు ఐటమ్ కదా, మరి ప్రైస్ ఎట్లా ఉంది ఇది?
షాకింగ్ కాస్ట్ మేడం. మన అక్క చెల్లెలకి స్పెషల్ అలియా టెక్స్టైల్లోనే ఓన్లీ 321 రూపీస్.
321, 321 నిజంగా బెస్ట్ ప్రైస్.
321.
మరి నెక్స్ట్
నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా ఇలాంటి టైప్లో షిమ్మర్ జరీలు మేడం చూడండి.
షిమ్మర్ జరీ.
దీంట్లో కూడా డిజైన్స్ చాలా ఉన్నాయి మన అక్క చెల్లెలకి చూడండి.
ఓకే, ఒక ఐటమ్ అయితే ఓపెన్ చేసినాము. ఇప్పుడు ఈ ఐటమ్ బాగా ట్రెండ్ అవుతుందండి. మార్కెట్లో కూడా చాలా డిమాండ్ ఉంది ఈ ఐటమ్. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కాస్ట్కి అయితే సేల్ చేస్తున్నారు.
చాలా సూపర్గా ఉంటుంది.
పళ్ళు ఐటమ్ చూడొచ్చు, మొత్తం టూ సైడ్స్ కూడా చిన్న బోర్డర్స్ ఇచ్చారు, జరీ బోర్డర్స్.
ఎలాంటి పళ్ళు చూడండి, ఎలాంటి పళ్ళు సాడీ డిజైన్ చూడండి, చాలా సూపర్గా ఐటమ్ ఉంటుంది చూడండి.
చాలా బాగుంది, మంచి జరీ లైన్స్ తో.
ఎలాంటి టైప్లో
ఓకే, అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఇందులో ఎన్ని కలర్స్ వస్తున్నాయి?
6 కలర్ మ్యాచింగ్ ఉంటుంది మేడం.
6 కలర్సా ఇందులో కూడా?
ఎలాంటి 6 కలర్స్ the matching వస్తుంది చూడండి.
ఓకే
డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. మేము వీడియోలో ఒకటే డిజైన్ చూపిస్తున్నాం.
ఓకే
కాస్ట్ చెప్పినా అంటే మన అక్క చెల్లెలు షాక్ అయ్యాలి చూడండి. ఎలాంటి టైప్ డిజైన్ చూడండి మేడం, ఎలా ఉంటుంది డిజైన్స్ చూడండి,
ఓకే, ఇది ఇందులో ఇంకొక డిజైన్ అండి. ఇట్లా చూడొచ్చు, డార్క్ కలర్ మ్యాచింగ్స్ లో ఇంకొక డిజైన్ వస్తుంది ఇట్లా.
చాలా మంచి మంచిగా డిజైన్స్ ఉంటాయి చూడండి.
ఇది సెల్ఫ్ అండి, కాంట్రాస్ట్ బార్డర్స్ కాకుండా చాలా మంది సెల్ఫ్ అడుగుతారు కదా, సెల్ఫ్ లో కావాలి అనుకున్నా కూడా ఉన్నాయి.
ఎలాంటి టైప్లో
ఒక్కొక్క డిజైన్ కి 6 6 కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుంది. మరి ప్రైస్ 289 మాత్రమేనా?
ఓన్లీ 289 రూపీస్, 289 రూపీస్ వస్తున్నాం మన అక్క చెల్లెలకి.
Shocking price.
Next item చూపిస్తున్నాం మేడం, కొత్తగా ఐటమ్ ఎలాంటి టైప్లో చూడండి. డిజిటల్లో బనారస్లో చూడండి, చాలా సూపర్గా ఐటమ్ ఉంటుంది.
ఓ అసలు ఎంత బాగున్నాయో చూడండి శారీ అయితే.
కలర్ మ్యాచింగ్ చూడండి మీరు ఎలా ఉంటుంది, చాలా సూపర్గా ఉంటుంది.
Super organza digital print boutique style collection, చాలా బాగుందండి.
fabric
సో మనకి రన్నింగ్ పళ్ళు వచ్చి పళ్ళుకి లట్కన్ టజిల్స్ వచ్చేస్తాయి అన్నమాట. ఈ విధంగా వస్తుంది మొత్తం డిజిటల్ ప్రింట్ కాంబినేషన్.
చూడండి
చూడండి ఎంత బాగుందో శారీ అయితే. బ్లౌజ్ ఎలా వచ్చింది?
ఎలాంటి టైప్లో బనారస్ సహా వచ్చింది.
ఆహా, బెనారస్ బుట్టి fancy blouse, super combination.
బ్లౌజ్ చూడండి, చూడండి fancy blouse, Colour matching చాలా షాకింగ్ కాస్ట్ ఉన్నాయి మేడం. చాలా మంచి ఐటమ్ ఉన్నాయి చూడండి ఎలాంటి టైప్లో.
ఓకే చూడండి ఎంత
అండ్ కాస్ట్ కూడా చాలా తక్కువ madam, only 321 rupees madam, only 321 రూపీస్లో చూడండి.
అంతేనా? చాలా తక్కువ అండి. అసలు ఈ శారీ ఈ క్వాలిటీ ఈ ప్రైస్ అనేది ఎక్కడా రాదు. ఓన్లీ ఫర్ 321 రూపీస్ మాత్రమే అంట.
ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నాం మేడం చూడండి. ఎలాంటి వేడి వేడిగా గరం గరంగా మన అక్క చెల్లెలకి స్పెషల్ ఓపెన్ చేసి చూపిస్తున్నాం. మన దగ్గర చాలా పార్సల్ ఎలాంటి వస్తూనే ఉంటుంది, పోతూనే ఉంటుంది మేడం చూడండి.
ఓకే,
క్వాంటిటీ వైజ్గా ఉంటుంది. Aliya Textile అయితే ఒకటే బండల్ 2 బండల్ చూపాలైతే అవసరం లేదు.
అచ్చా, వర్క్ శారీసా?
ఇప్పుడు కొత్తగా ఐటమ్ వచ్చింది చూడండి. ఎలాంటి టైప్ వర్క్ బ్లౌజ్తో సహా చూడండి. ఎలాంటి మన అక్క చెల్లెలకి స్పెషల్ ఆఫర్లో చెప్తున్నాను. మన అక్క చెల్లెలు చూసినా అంటే తొందరగా రావాలి, తొందరగా తీసుకొని వెళ్ళాలి.
ఓకే,
ఐటమ్ చూడండి ఎలా ఉంటుంది, ప్యూర్గా వర్క్ బ్లౌజ్తో సహా చూడండి.
అవును చాలా బాగున్నాయండి, హెవీ వర్క్.
ఆల్ డిజైన్ మిక్స్ వస్తుంది, ఆల్ డిజైన్ ఎలాంటి చూడండి ఈ టైప్లో 6 కలర్ చూడండి.
చూడొచ్చండి ఎంత బాగున్నాయి చూడండి sari, light weight చూడొచ్చు.
All fancy item madam, 650 to 700 item ఉంటుంది మేడం.
ఓకే
మన అక్క చెల్లెలకి స్పెషల్ ఆఫర్ కోసం ఉంది చూడండి, స్పెషల్ మ్యారేజ్ సీజన్ కోసం చూడండి. ఆల్ డిజైన్ మిక్స్ వస్తుంది చూడండి.
చూడండి,
ఎలాంటి మన అక్క చెల్లెలకి చూడండి, చాలా సూపర్ సూపర్ కుప్పలు కుప్పలుగా స్టాక్ ఉంది చూడండి.
డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి మొత్తం. చూడండి అన్ని హెవీ వర్క్ బ్లౌజెస్.
అన్ని హాల్ చెప్పినా కదా 650 to 700 item ఉండదు. మేము రేట్ చెప్పినా అంటే మన అక్క చెల్లెలు షాక్ అవుతుంది
ఓకే ఓకే, ఇట్లా మనకి 8 పీసెస్ అండి.
చూడండి.
8 కూడా different colours different work blouses అయితే వచ్చినాయి. చాలా బాగుంది ఐటమ్ అయితే. మరి price
Shocking cost madam, only 291 rupees.
Only 291.
291 rupees ఎలా ఐటమ్ ఇస్తున్నాం మన అక్క చెల్లెలకి చూసినా చాలా సూపర్గా ఐటమ్.
సో నెక్స్ట్ item అయితే చూడొచ్చండి, మంచిగా లెనిన్ మీద డిజిటల్ ప్రింట్ అన్నమాట.
నెక్స్ట్
ఫ్యాన్సీ ఐటము. శారీ కూడా అయితే ఒకటి ఓపెన్ చేసేద్దాము. ఎంత బాగున్నాయో చూడండి, నిజంగా మంచి ప్రింట్స్, మంచి కలర్ కాంబినేషన్స్ లో బ్యూటిఫుల్ వెరైటీ. అండ్ ఇదైతే పళ్ళు అండి.
ఇలాంటి బనారస్ డిజిటల్లో ఐటమ్ ఉంటుంది మేడం చూడండి. బార్డర్ చూడండి ఎలా ఉంటుంది, డిజైన్ చూడండి ఎలా ఉంటుంది, చాలా సూపర్ లుక్ ఉంటుంది.
అవును,
అండ్ సాడీ ఫినిషింగ్ చూడొచ్చు మీరు ఎలా ఉంటుంది.
ఎలాంటి టైప్లో
Super hit item. And blouse కూడా ఇట్లా చక్కగా కాంట్రాస్ట్ ఇచ్చేస్తున్నారు.
కాంట్రాస్ట్గా మ్యాచింగ్ వచ్చింది. ఈ టైప్లో 8 పీస్ the matching వస్తుంది.
ఓకే.
కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, చాలా సూపర్గా ఉంటుంది. ఎలాంటి ఐటమ్ చూడండి, ఎలాంటి టైప్లో 6 పీస్ the matching వస్తుంది.
ఓకే.
అండ్ కాస్ట్ కూడా చాలా తక్కువ మన అక్క చెల్లెలకి, ఓన్లీ 329 రూపీస్ మేడం.
329.
329 రూపీస్లో ఇస్తాను, Shocking cost madam.
షాకింగ్ అండి. So next చూస్తుంటేనే మంచిగా మెరిసిపోతున్నాయండి కలర్స్ అయితే.
చూడండి, వేడి వేడిగా మన అక్క చెల్లెలకి చూపిస్తున్నాం మేడం, గరం గరంగా ఐటమ్,
ఎంత బాగున్నాయి చూడండి మంచిగా. అసలు బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉన్నాయి.
ఆల్ ఐటమ్.
నాకు తెలిసి ఇలా చూడంగానే తీసేసుకుంటారు ఇదైతే కలర్ సెట్ ని. పళ్ళు అయితే ఎంత గ్రాండ్ గా అనిపిస్తుందో. ప్లస్ మనకి శారీ అంతా కూడా మిర్రర్ వర్క్ అండి, కట్ వర్క్ తోటి మిర్రర్ వర్క్ వచ్చేసింది.
ఎలాంటి ప్యూర్ డిజైన్ చూడండి, చూస్తాను అలా డిజైన్ ఉంది, చాలా మంచిగా design వేస్తున్నాను.
Super hit item. And blouse ఎలా వచ్చిందో చూద్దాం.
Super hit item,
వావ్, కాంట్రాస్ట్ ఇచ్చేసారు.
కాంట్రాస్ట్
సూపర్ హిట్ ఐటమ్ అండి, అసలు ఎవరు మిస్ అవ్వకండి. ఇందులో కలర్స్ అన్ని హైలైటే. మంచిగా గ్రీన్ కి రెడ్ కలర్ అండ్ ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగున్నాయి.
చూడండి, కాంబినేషన్ లేటెస్ట్ ఉన్నాయి, కొత్త కాంబినేషన్ ఉన్నాయి. ఇలాంటి టైప్లో 6 పీస్ the మ్యాచింగ్ వస్తుంది మేడం.
red కి గ్రీను. అవును,
ఓన్లీ 330 రూపీస్ మేడం, 330 రూపాయల్లో 330 రూపీస్లో వస్తాం.
330 ఏనా? సూపర్ హిట్ ఐటమ్, అసలు ఎవరు మిస్ అవ్వకండి.
నెక్స్ట్ ఐటమ్ చూడండి మేడం, ఎలాంటి టైప్లో చాలా మంచిగా ఐటమ్ ఉంటుంది చూడండి. ఎలాంటి టైప్లో ఈ టైప్లో ఫ్యాబ్రిక్ ఉంటుంది, చాలా సూపర్గా.
ఓకే ఓకే, కొత్తగా ఉంది ఫ్యాబ్రిక్ కూడా.
ఇది ఫ్యాబ్రిక్ కొత్తగా ఉంటుంది మేడం. ఎలాంటి టైప్లో చూడండి. అండ్ సాడీ డిజైన్ చూడండి ఎలా ఉంటుంది, రంగోలీ ఫ్యాబ్రిక్ ఉంటుంది.
ఓ బాగుంది.
అండ్ సాడీ డిజైన్ చూడండి, డిజిటల్తో సహా ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
అవును.
అండ్ మొత్తం సాడీ చూడొచ్చు మీరు ఎలా ఉంటుంది
ఓకే భయ్యా, చక్కగా బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇచ్చేసారు.
సాడీ.
ఇందులో ఎన్ని కలర్స్ వస్తాయి?
ఎలాంటి 8 పీస్ మ్యాచింగ్ వస్తుంది మేడం. డిజైన్ చాలా ఉంటుంది, మేము వీడియోలో ఒకటే డిజైన్ చూపిస్తున్నాం. అండ్ ధర కూడా చాలా తక్కువ మన అక్క చెల్లెలకి, ఓన్లీ 221 రూపీస్ వస్తాను.
ఓహో, చాలా తక్కువ ప్రైస్ అండి.
ఫ్యాబ్రిక్లో ఎలాంటి టైప్లో
ఇందులో మీకు డిజైన్స్ కావాలి అనుకున్నా కూడా దొరికిపోతాయి.
మీరు వీడియో కాల్ చేయండి, ఆల్ ఓవర్ ఇండియాకి పంపిస్తా. మినిమం బిల్ 5,000 to 10,000 చేసిన అంటే ఆల్ ఓవర్ ఇండియాకి పంపిస్తా. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా, ఇలాంటి టైప్లో పట్టులో చాలా మంచి ఐటమ్ వచ్చింది చూడండి మేడం. ఎలాంటి టైప్లో ఎప్పుడు నేను ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే, సో మీనా పట్టు అండి శారీ కూడా చాలా బాగుంది.
ఎలాంటి
లైట్ వెయిట్ లో చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది పళ్ళు. కానీ ఇదంతా ఒక్కసారి చూడొచ్చు, రిచ్ పళ్ళు.
రిచ్ పళ్ళు వస్తుంది చూడండి,
అండ్ ఇదంతా వీవింగ్ ఏనండి చూడండి, బ్యాక్ సైడ్ మొత్తం కూడా వీవింగే వస్తుంది.
మీనా టైప్లో ప్యూర్ మీనా టైప్లో వస్తుంది చూడండి. ఎలాంటి టైప్లో ఎలాంటి ఐటమ్ వచ్చినా అంటే మేడం 850 to 900 ఉంటుంది రేట్ ఉంటుంది.
ఓకే, ఖచ్చితంగా ఉంటది భయ్య.
మన చూడండి మన సహా ఈ టైప్లో 8 పీస్ మ్యాచింగ్ వస్తుంది, చాలా సూపర్గా మ్యాచింగ్ వస్తుంది చూడండి.
బ్లౌజ్ కూడా బుటీస్ ఇచ్చేసారు. ఓకే,
ఎలాంటి టైప్ 8 పీస్ మ్యాచింగ్ వస్తుంది. మన అక్క చెల్లెలు తీసుకున్నా అంటే మన తరఫు నుంచి డబల్ రేట్లో అమ్ముకోవాలి, డబల్ ట్రిపుల్ రేట్లో అమ్ముకోవచ్చు.
ఈజీగా సేల్ అయిపోవాలి. ఇట్లాంటి కలర్ మ్యాచింగ్స్ తో ఈజీగా సేల్ చేసుకోవచ్చు. మరి ప్రైస్ 349.
ఓన్లీ 349 రూపీస్ మేడం, 349 రూపీస్ వస్తున్నా. ఎలా ఐటమ్ వస్తున్నాం మన అక్క చెల్లెలకి చూడండి, ఓన్లీ 349 రూపీస్.
ఓకే,
నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఎలాంటి టైప్లో మార్ష్ మెల్లో చూడండి, with new Colour matching, ఎలాంటి పౌచ్ ప్యాకింగ్ సహా వస్తుంది చూడండి.
ఓహో, new colour matching.
ఐటమ్ లుక్ చూడండి, డిజైన్ చూడండి ఎలా ఉంటుంది.
ఓకే, ఎంత బాగున్నాయి చూడండి. టూ సైడ్స్ కూడా చిన్న బార్డర్స్ తో.
కలంకారీ టైప్లో డిజైన్ వస్తుంది. ఆన్లైన్ హిట్ ఐటమ్ ఉంది మేడం ఇది చూడండి, జరీ బార్డర్తో సహా వస్తుంది విత్ ఇలాంటి టైప్లో చూడండి, ఈ టైప్లో బాందిని డిజైన్ టైప్లో
అవును, పళ్ళు కూడా డిఫరెంట్ వచ్చిందండి నిజంగా. న్యూ కలర్ మ్యాచింగ్ తో ఎంత బాగుందో, బెస్ట్ ఐటమ్.
చూడండి.
అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా డిఫరెంట్ ప్రింట్ వచ్చేస్తుంది.
ఎలాంటి కాంట్రాస్ట్గా బ్లౌజ్ వస్తుంది.
ఇట్లా వస్తుందండి బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
చాలా సూపర్.
ఇందులో ఈ కలర్ అయితే కామన్ మిడిల్లో కలర్, కాకపోతే బోర్డర్స్ లో శారీలో డిజైన్ కలర్ అయితే చేంజ్ అవుతుంది.
స్పెషల్ గ్రే కలర్ టైప్ లో ఉంటుంది చూడండి. ఎలాంటి 6 కలర్స్ the matching వస్తుంది.
6 కలర్స్
కాస్ట్ అయితే ఓన్లీ 388 రూపీస్ మేడం.
388 రూపాయలు అంతే.
చాలా మంచి. నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఎలాంటి సాఫ్టీ పట్టు ఎలాంటి టైప్ లో కాపర్ లో ఉన్నాయి మేడం చూడండి.
ఓహో,
ప్యూర్ కాపర్ లో ఉంటుంది. అండ్ శాంపుల్ కోసం మనం సాడీ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి.
శారీ అయితే ఇది ఓపెన్ చేసేద్దాము.
ఓపెన్ చేయాలి చూడండి, చాలా మంచిగా ఉంటుంది ఈ టైప్ లో.
ఇక్కడ కలర్ maroon with sea green. Okay చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ప్యూర్ ఒరిజినల్ సాఫ్టీ అండి. రిచ్ పళ్ళు, పళ్ళుకి టజల్స్ వస్తుంది, ఇట్లా బ్రోకెట్ బ్లౌజ్ వచ్చేస్తుంది ఈ విధంగా.
రిచ్ పళ్ళు, కాంట్రాస్ట్ గా బ్లౌజ్ వస్తుంది,
అండ్ శారీ మొత్తం ఒక్కసారి వీవింగ్ చూడండి ఎంత బాగుందో. ప్యూర్ ఒరిజినల్ సాఫ్టీ ఐటమ్.
సాఫ్ట్ ఉంటుంది ప్యూర్.
ఇందులో ఎన్ని వస్తున్నాయి సెట్కి?
6 కలర్స్ the matching వస్తుంది మేడం. మినీ సెట్ మన అక్క చెల్లెలకి మినీ సెట్ ఉంటుంది చూడండి.
6 కలర్సా?
ఎలాంటి టైప్ లో మ్యారేజ్ సీజన్ కూడా ఉన్నాయి, చాలా మంచి ఐటమ్ ఉంటుంది చూడండి.
ఓకే, ఇట్లా వస్తున్నాయి.
ఎలాంటి టైప్ లో 6 పీస్ the matching వస్తుంది.
ఓకే,
అండ్ కాస్ట్ అయితే చాలా తక్కువ, ఓన్లీ 399 రూపీస్.
399.
జస్ట్ 399 లో వస్తున్నాం మన అక్క చెల్లెలకి.
మీరు ఇంటి దగ్గర wholesale కాస్ట్ అమ్మేసుకోవచ్చు అండి ఈ శారీస్ని, అంతే.
డబల్ రేట్లో అమ్మాలి మన అక్క చెల్లెలు, 699 లో అమ్మాలి. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నాం మేడం. ఇలాంటి టైప్లో మాష్ మెల్లో కొత్తగా ఫ్యాబ్రిక్ డిజైన్ చూడండి ఎలా ఉంటుంది.
ఆహో సూపర్.
లిఫ్ట్ డిజైన్, సన్నగా లిఫ్ట్ డిజైన్ ఉంది చూడండి.
అవును, ఎంత బాగుందో చూడండి.
ఫ్యాబ్రిక్ చూడండి, ప్యూర్ సాఫ్ట్ తో సహా వస్తుంది. ఎలాంటి మధ్యలో చూడండి ఎలాంటి టైప్లో జరీ లేజీ వస్తుంది చూడండి.
జరీ లైన్స్ మధ్యలో లీఫ్ ప్రింట్ అండి.
ఎలాంటిది
అండ్ బోర్డర్ కూడా చూసుకుంటే మంచి జరీ ఫినిషింగ్ లో బోర్డర్ వస్తుంది. చాలా బాగుంది క్వాలిటీ కూడా, హెవీ క్వాలిటీ, న్యూ డిజైన్ తో పాటు.
లుకింగ్ చూడండి ఎలా ఉన్నది
బ్లౌజ్ చూడండి, చిన్న చిన్న లీఫ్ ప్రింట్ ఇచ్చేసారు. ఇందులో కలర్ మ్యాచింగ్స్ చూసుకుంటే మీకు 8 కలర్ మ్యాచింగ్, అన్ని కూడా రన్నింగ్ కలర్స్ వచ్చేసాయి.
చూస్తున్నాం ఎలా ఉన్నాయి. ఎలాంటి ఐటమ్ తీసుకున్నా అంటే మన అక్క చెల్లెకి టకా టకా వెళ్ళిపోతుంది మేడం చూడండి.
అవును, ఈజీగా సేల్ అయిపోతుంది.
ఎలాంటి టైప్లో ఫాస్ట్గా సేల్ అవుతుంది. ఎలాంటి 8 పీస్ the matching వస్తుంది మన అక్క చెల్లెలకి. అండ్ కాస్ట్ కూడా చాలా తక్కువ, ఓన్లీ 449 రూపీస్ మేడం.
ఓకే ఓకే,
449 రూపీస్ వస్తుంది మన అక్క చెల్లెలకి. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నాం మీకు పల్స్ వర్క్ లో బ్లౌజ్ వర్క్ ఐటమ్ చూడండి. ఎలాంటి టైప్ లో పల్స్ వర్క్ లో జార్జెట్ ఫ్యాబ్రిక్ వెబ్బింగ్ తో సహా జరీతో సహా చూడండి.
పర్ల్స్ వర్కా? ఓకే
ఎలాంటి టైప్ లో శాంపుల్ కోసం మనం సాడీ ఓపెన్ చేసి చూపించండి ఎలా ఉంటుంది.
ఓకే, అవును.
కాంట్రాస్ట్ గా బ్లౌజ్ వస్తుంది, పల్స్ తో సహా వస్తుంది చూడండి.
సో ఏంటంటే క్రంచీ క్రష్ కాకుండా ఈ ఫ్యాబ్రిక్ని చాలా మంది ఇష్టపడుతున్నారు, ఎందుకంటే లైట్ వెయిట్ ఉంటుంది కాబట్టి. అండ్ పళ్ళు కూడా చూడండి, మీకు పర్ల్స్ స్టోన్ వర్క్ తోటి వచ్చేసింది. శారీ మొత్తం ఒక్కసారి చూడొచ్చు ఎంత బాగుందో చూడండి.
ఎలాంటి టైప్ లో 4 సైడ్ లో చూడండి.
లైట్ వెయిట్ లో సెల్ఫ్ వీవింగ్ లైన్స్ ప్లస్ బుటాస్ కూడా అయితే వచ్చేసాయి.
ఎలాంటి టైప్ లో డిజైన్. దీని బ్లౌజ్ చూడండి మేడం, కాంట్రాస్ట్ గా బ్లౌజ్ వస్తుంది చూడండి.
బ్లౌజ్ కాంట్రాస్ట్,
ఎలాంటి టైప్ లో ఈ టైప్ లో వచ్చేసి బ్లౌజ్, ఎలాంటి టైప్ లో బ్లౌజ్ హ్యాండ్స్ కి 6 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
బ్యాక్ సైడ్ హ్యాండ్స్ కి వర్క్ వచ్చేస్తుంది. కలర్ మ్యాచింగ్స్ కూడా చూడండి ఎంత డిఫరెంట్ వచ్చినాయి కలర్ మ్యాచింగ్స్ కూడా.
ఎలాంటి టైప్ లో
అండ్ ఇందులో next yellow colour.
చూడండి 6 colours the matching వస్తుంది.
Okay,
Only 379 rupees madam. Only 379 లో వస్తున్నాం మన అక్క చెల్లెలకి.
379 rupees. Okay,
next item చూపిస్తున్నాం బనారస్ లో చూడండి. ఇప్పుడు కొత్తగా ఫ్యాబ్రిక్ వచ్చింది. డిజైన్ చూడండి ఎలా ఉంటుంది, విత్ మీనా బ్లౌజ్ డిజైన్ మేడం చూడండి. కలర్ ఏ ఓపెన్ చేస్తా చేయండి మేడం మీరు, అన్ని మంచి మంచిగా కలర్స్ ఉంటుంది చూడండి.
ఏం ఓపెన్ చేయాలో కూడా తెలియదు, మంచి కలర్స్ ఉన్నాయండి. సరే, ఫస్ట్ కలర్ ఓపెన్ చేసినాను.
ఎలాంటి టైప్ లో
ప్యూర్ బెనారస్ ఐటమ్, విస్కోస్ జార్జెట్ లో ఎంత బాగుందో చూడండి, రిచ్ పళ్ళు అన్నమాట, వీవింగ్ లైన్స్ వస్తాయి.
ఎలాంటి పళ్ళు అండ్ బార్డర్ డిజైన్ చూడండి, ఎలాంటి లిఫ్ట్ టైప్ వస్తుంది
చూడండి, కొత్త బోర్డర్ అండి. శారీ మొత్తం వీవింగ్ చెక్స్ కూడా వచ్చినాయి, ప్లస్ మధ్యలో అక్కడక్కడ బుట్ట,
ప్యూర్ ఆల్ ఓవర్ తో సహా జరీతో సహా వస్తుంది చూడండి. ఎలాంటి వచ్చేసి blouse Banaras Meena blouse,
Meena blouse, జాల్ మీద మీనా బ్లౌజ్ అయితే ఇచ్చేసారు ఇట్లా. అండ్ ఇందులో మీకు colours
6 colour matching with posh తో సహా ఎలాంటి టైప్ లో new colour matching new combination తో సహా ఓన్లీ 575 రూపీస్ మేడం.
ఓకే. ఓహో, చాలా తక్కువ అసలు Banaras item.
575 రూపీస్ లో.
Okay, so next ఇంకొక పట్టు ఐటమ్ కూడా చూడొచ్చు.
ఇప్పుడు సిల్వర్ లో పట్టు చూడండి మేడం, కాంట్రాస్ట్ బార్డర్,
సిల్వర్ పట్టు, బ్రొకెట్ పట్టు, మంచి కలర్ అండి. సో బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి, మంచి పేస్టల్ కలర్స్ అన్నమాట. సో న్యూ కలర్ మ్యాచింగ్ కోసం ఎదురు చూసే వాళ్ళు అస్సలు మిస్ చేయకండి. రిచ్ పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ కూడా మీకు బుటీస్ ఇచ్చేసారు, కాంట్రాస్ట్ వస్తుందండి ఇట్లా.
రిచ్ గా పళ్ళు ఉంటుంది, కాంట్రాస్ట్ గా బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్ వస్తుంది అనమాట, వీవింగ్ లైన్స్, హ్యాండ్స్ కి బోర్డర్.
ఇలాంటి వచ్చేసి బ్లౌజ్. అవును,
శారీ మొత్తం కూడా మీకు ఇట్లా సిల్వర్ జరీ తోటి వీవింగ్ వచ్చేస్తుంది.
ఇలాంటి టైప్ లో లిఫ్ట్ సహా వస్తుంది చూడండి. డిజైన్ చూడండి ఎలా ఉంటుంది, చాలా మంచిగా డిజైన్ ఉంటుంది చూడండి.
అవును, సూపర్ హిట్ item.
ఇలాంటి టైప్ లో ప్యూర్ జాల్ Design ఉంటుంది అండ్ 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది చూడండి మేడం. ఎలాంటి type లో 4 4 piece the matching వస్తుంది.
Okay okay,
ఇదే కూడా ఐటమ్ చెప్తున్నాను కదా మేడం, ఈజీ 650 రూపీస్ అలా రేట్ ఉంటుంది. మన దగ్గర చాలా తక్కువ కాస్ట్ ఉంది madam, only 398 rupees madam.
398 rupees మాత్రమే.
Just మాత్రం 398 రూపీస్ వస్తున్నాం మన అక్క చెల్లెలకి చూడండి.
Okay
ఎలాంటి టైప్లో 4 4 పీస్ మ్యాచింగ్ వస్తుంది.
okay,
next item చూపిస్తున్నా చూడండి మేడం. ఎలాంటి టైప్లో border heavy work item, border కి ఎలాంటి టైప్లో సిరోస్కి వర్క్ తో సహా వస్తుంది చూడండి.
heavy work item
ఎలాంటి ప్యూర్ సాఫ్ట్ ఉంటుంది బట్ట చూడండి, ఎలాంటి చేతి నుంచి జరిగిపోతుంది బట్ట, చాలా మంచిగా ఉంటుంది.
చూడొచ్చు, ఎంత బాగున్నాయో చూడండి అసలు. అవును, చాలా బాగుందండి.
ఎలాంటి టైప్
చాలా సాఫ్ట్ అయినా కూడా మీకు హెవీ క్వాలిటీ ఫ్యాబ్రిక్, పళ్ళుకి టజిల్స్ అండ్ మొత్తం కూడా బోర్డర్ చూసుకుంటే కట్ వర్క్, స్టోన్ వర్క్ తోటి బోర్డర్ వచ్చేస్తుంది.
ఎలాంటి పళ్ళు చూసుకో, బార్డర్ డిజైన్ చూడండి ఎలా ఉంటుంది. సారీ design కూడా 5 to 6 design ఉన్నాయి మేడం.
సూపర్ ఉందండి నిజంగా. And blouse.
ఇందులో కూడా మీకు వీడియో కాల్ చేయండి, చూపించేస్తాం మీకు.
Okay
ఏదైనా ఐటమ్ నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ చేసి పెట్టండి. మన దగ్గర లిమిటెడ్ ఐటమ్ ఉంటుంది, quantity వైజ్గా ఉంటుంది.
okay
మన అక్క చెల్లెలు వచ్చినా అంటే ఫాస్ట్గా తీసుకుంటా అలాంటి ఐటమ్ ఉంటుంది. అండ్ cost కూడా చాలా తక్కువ ఉంది, ఓన్లీ 283 రూపీస్ మేడం.
okay,
డిజైన్స్ కూడా చూడండి, డిజైన్ కూడా చాలా ఉంటుంది.
283లో కూడా డిజైన్స్ చూడండి ఎన్ని రకాల డిజైన్స్ ఉన్నాయో. సో నెక్స్ట్ మ్యారేజ్ సీజన్ అంటే మరి పట్టు శారీస్ కూడా చాలా మంది అడుగుతారు కదా. పట్టు శారీస్ అయితే వీళ్ళ దగ్గర చాలా స్పెషల్ కలెక్షన్స్ ఉన్నాయండి, చూడొచ్చు అనమాట. మీకేంటంటే 5 గ్రామ్ పట్టు, 10 గ్రామ్ పట్టు అంటారు కదా, సో ఆ శారీస్ అండి బయట మార్కెట్తో పోల్చుకుంటే వీళ్ళ దగ్గర అయితే చాలా తక్కువ ప్రైజెస్లో ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. రిచ్ పళ్ళు వస్తుంది అండ్ బిగ్ బార్డర్, బ్లౌజ్ కూడా మంచి టిష్యూ బ్లౌజ్ ఇచ్చేసారు. సూపర్ collection అండి. శారీ కూడా మీకు లైట్ వెయిట్ గా మంచి సాఫ్టీగా ఉంది. ఇందులో కలర్స్ చూసుకున్న మంచి కలర్ కాంబినేషన్స్ కూడా అయితే అవైలబుల్ ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో కలర్స్ అయితే.
ఎలాంటి
అండ్ మీకు ఎవరికన్నా బల్క్ క్వాంటిటీ కావాలి అనుకుంటే కూడా వీళ్ళు సప్లై చేస్తారు. చాలా స్టాక్ అయితే వీళ్ళ దగ్గర రెడీగా ఉంటుంది ఎప్పటికప్పుడు.
ప్రైస్ ఎట్లా భయ్యా మరి?
Only 939 rupees madam.
Only 939.
Only 939 rupees పడుతుంది చూడండి.
బయట మార్కెట్లో అయితే చాలా కాస్ట్ ఉందండి. వీళ్ళు చాలా చాలా జెన్యున్ ప్రైస్లో ఇస్తున్నారు. సో నెక్స్ట్ అంతేకాదండి, అండ్ పట్టు శారీస్లో కూడా పర్పుల్ బాగా కలర్ చాలా మంది అడుగుతున్నారంట, పర్పుల్ కలర్ కూడా. సో ఆ కలర్లో వీళ్ళు ఏంటంటే సింగిల్ కలర్లో డిజైన్స్ అయితే చాలా రెడీగా ఉంచారు కస్టమర్స్ కోసం. చూడొచ్చు, ఇది ఒక డిజైన్ అండి. అన్నిటికీ ఇదే కలరు, కాకపోతే డిజైన్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి. బోర్డర్స్ కానీ వెరైటీస్ కానీ collection కూడా చూడొచ్చు. ఇట్లా డిజైన్స్ అయిపోతే చేంజ్ అవుతూ ఉంటాయి. చూడండి, ఇదొక డిజైన్, నెక్స్ట్ ఇదొక డిజైన్, ఇట్లా అన్ని డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే వస్తుంటాయి. ఎంత బాగున్నాయి. ఇది ఎట్లా ప్రైస్ పడుతుంది?
డిజైన్ కూడా Only 1239 rupees madam. 10 Gram gold పట్టు ఎలాంటి టైప్లో 1239 rupees just.
1239. Super collection. And పట్టులో ఇప్పుడు ఏంటంటే మనం ధర్మవరం ఆ స్టైల్ చూసాము, తక్కువ రేట్లో కూడా అడుగుతున్నారండి చాలా మంది. సో మీకోసం తక్కువ రేట్లో కావాలి అనుకున్నా కూడా collection చూడొచ్చు.
చూడండి, బనారస్ ఐటమ్ ఉంటుంది చూడండి. ఎలాంటి టైప్లో బుట్టీస్ సహా 6 కలర్స్ the matching వస్తుంది చూడండి మేడం.
ఓకే, చూడొచ్చండి, 6 కలర్ మ్యాచింగ్, లక్ష బుట్ట అంటారు అదేనా?
ఎలాంటి టైప్లో లక్ష బుట్ట ఐటమ్.
ఓకే, చూడండి ఎంత బాగుందో. ఫోల్డింగ్ కూడా కొత్త ఫోల్డింగ్ ఉంది. అండ్ అసలు ఇట్లా ఓపెన్ చేస్తుంటే ఎంత ఈజీ ఫాల్ అవుతుందో చూడండి. శారీ అయితే చాలా లైట్ వెయిట్ ఉంది.
ఎలాంటి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్,
ఇది మనకి పళ్ళు అండి, జరీ లైన్స్.
రిచ్ పళ్ళు.
ఇది బ్లౌజ్. శారీ మొత్తం ఒక్కసారి చూసుకోవచ్చు, ఇలా ఉంటుంది. శారీ మొత్తం కూడా వీవింగ్ వస్తుంది. ఇందులో colour matchings కూడా 6 కలర్ మ్యాచింగ్స్ వస్తాయి.
ఎలాంటి 6 colour matching,
డిజైన్స్ కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉన్నాయండి. మరి ప్రైస్ అన్న
ఓన్లీ 399 రూపీస్ just.
399, 399 రూపాయలు మాత్రమే పడుతుందంటే ఈ శారీ ప్రైస్. సో ఇంతకంటే తక్కువ ఎక్కడా రాదండి. ఇప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసిన ఐటమ్స్ అన్నీ కూడా డిజైన్స్ కొత్తవి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ప్రైస్ కూడా చూసారు కదా, మీ అందరికి అర్థమైపోయి ఉంటుంది. చాలా జెన్యూన్ ప్రైజెస్ ఇస్తున్నారు. అండ్ GST కూడా ఏం లేదండి. ఒక్కసారి మీరు కూడా ఖచ్చితంగా విజిట్ చేయండి. మనకి మదీనాలోని God Gift Market first ఫ్లోర్లో అయితే లొకేట్ అయి ఉంటుంది ALIYA TEXTILES. మీరు రాలేకపోయినా ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. మీకు డిస్ప్లేలో స్క్రోల్ అవుతూ ఉంటాయి నెంబర్స్, ఆ నెంబర్స్కి కాల్ చేసినా వీడియో కాల్ సపోర్ట్ ద్వారా ఐటమ్స్ అన్ని కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మినిమం బిల్లింగ్ మాత్రం 5000 ఉంటుంది. అది కూడా సెట్ టు సెట్ వైజ్ తీసుకోవాలి, ఓకే, సో వీడియో నచ్చితే అందరూ కూడా షేర్ చేయండి.
కంపల్సరీ సెట్ వైజ్ తీసుకోవాలి మేడం.
వీడియో అయితే మంచి కలెక్షన్స్ అనేది కూడా ఈరోజు వీడియోలో మీకు చూపించేశాను. అందరికీ షేర్ చేయండి. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.